అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positivevibes in telugu. మంచి ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడు కూడా నీడలా వెంటాడుతుంది. కాబట్టి ఎప్పుడు మంచి ఆలోచనలతోనే ఉండాలి. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి మాత్రం ఆ ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడమే అవుతుంది. అన్ని రోజులు నీకు అనుకూలంగా ఉండవు. నీది కాని రోజున మౌనంగా ఉండు. నీదైన రోజున అన్నిటికీ సమాధానం తప్పక దొరుకుతుంది. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం మాత్రం జీవితాంతం తిరిగి రాదు. మంచి జీవితం కోసం నువ్వు చేయాల్సిన పనులేంటో తెలుసా? తొలి దైవంగా తల్లిదండ్రులను పూజించు. నీలో ఎప్పుడు కూడా విరక్తి రానివద్దు. నీలో ఉండాల్సింది ఓర్పు, బుద్ధి, అలాగే మన్నించే గుణం అనేది నువ్వు నేర్చుకోవాలి. అత్యాశ భయంకరమైన రోగాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. వదంతువుల్ని అస్సలు నమ్మకూడదు. అతివాగుడు ఆపద తెచ్చిపెడుతుంది కాబట్టి మౌనం ఎంతో మంచిది. ఇతరులకి సాయం చేస్తే నీకు భగవంతుడు సాయం చేస్తాడు. చేయకూడనిది ఏంటో తెలుసా? ద్రోహం. ఎప్పుడూ వదలకూడనిది స్నేహం. దాచుకున్న రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే నీతో రావచ్చు, ధర్మం మాత్రం దైవం కాళ్ళ దగ్గరకు దీన్ని తీసుకెళ్తుంది. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసుకో. నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా. చేసిన తప్పు అని తెలియక వాదించేవాడి కంటే తప్పు అని తెలిసి కూడా బుకాయించే వాళ్ళతో స్నేహం, బంధం వ్యర్థం. నిజంగా వాళ్ళతో బంధం అనవ. నువ్వు చేసే పని ఎవ్వరికి చెప్పినా చెప్పకపోయినా నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చినట్టే చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. నీ ఆత్మసాక్షికి నిజం అని, నిజాయితీ అని తెలిస్తే సరిపోతుంది. గౌరవం అనేది వయసును బట్టో ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత పెరిగినా దాని కింద ఎవ్వరూ కూర్చోరు. మర్రి చెట్టు చిన్నదైనా సరే అందరూ దాని కిందే నిలబడతారు. వాదించుకుంటూ ఉంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ కూర్చొని చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న సంబంధం గెలుస్తుంది కాబట్టి.
కోపం రావడం నీ స మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ఎలా ప్రదర్శించాలో తెలుసుకోవటం కూడా ఒక గెలుపుకి, అలాగే ఒక తెలివిగలవానికి కలిగిన లక్ష్యం, లక్షణం. అన్నిటికీ అవసరం ఏమిటో తెలుసా? సహనం. గుడ్డును పొదిగినప్పుడే కోడిపిల్ల వస్తుంది, కానీ పగల కొడితే పిల్ల వస్తుందా చెప్పు? రాదు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఇతరులను ఎప్పుడూ బాధ పెట్టవద్దు. అసూయతో బతికేవారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికేవారికి సరైన స్నేహితులు ఉండరు. అలాగే అవ అనుమానంతో బతికే వారికి అసలు జీవితమే ఉండదు. ఒక మంచి మాట చెప్పనా? కలుపుకుపోయే మనస్తత్వం నీలో ఉంటే అందరూ నీ వెంటే ఉంటారు. నాకే తెలుసు, నాకేం పట్టింది అని అహం నీలో ఉంటే సమాజమే నిన్ను దూరం పెడుతుంది. నీకు ఎంత ఆస్తి ఉన్నది అనేది ముఖ్యం కాదు, నీవెంతమంది మనుషులతో ఉన్నావు అనేదే గొప్ప. మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిస చేస్తుంది. ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజుని చేస్తుంది. ఆ రాజుకు తన రాణిలా ఉంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. నీకు నిజమైన బంధువు ఎవరో తెలుసా? సత్యం. సత్యం తల్లి అయితే జ్ఞానం తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతమే భార్య, ఓర్పుగా ఉంటే పుత్రుడు. ఈ నాలుగురు మనిషికి నిజమైన బంధువులు. అలాంటి బంధువులు నువ్వు ఎప్పటికీ వదులుకోవద్దు. నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వు ఏంటో నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరమూ లేదు. నీ కన్నీళ్లను లెక్క చేయని వారి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నువ్వు ఎలా బ్రతకాలియో తెలుసా? నిన్ను వదిలేసిన వారికి నువ్వు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచి వారిని ఎందుకు వదిలేశానా అని బాధపడేటట్లు బ్రతకాలి. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించవద్దు. జరిగిన గతాన్ని మరిచి ముందున్న నీ గమ్యాన్ని చేరుకో. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకొని బ్రతికేలా నువ్వు జీవించు. నాన్న లేనివారు సగం ధైర్యంతో బ్రతుకుతారు. అమ్మ లేనివారు సగం ఆకలితో పడుకుంటారు. అమ్మ నాన్న ఉన్నా కొందరు మాత్రం అమ్మ ప్రేమగా ఏమైనా చెబితే సోది చెప్పకమ్మా, నాన్న మంచి చెబితే మా బాబు ఎక్కువ క్లాస్ పీకుతున్నారు అంటారు. కానీ తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాట బిడ్డలకు పొక్కిషాలే.
తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక బయోగ్రఫీయే. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, పక్కనే ఉంటే దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, ఎన్నో మలుపులు, అతి కొన్ని సంతోషాలు పడిపోతూనే ఉంటాయి. పైకి లేచే క్షణాలు. ఎందరో పాత్రలు నీ జీవితంలో సూత్రధారులుగానే ఉంటారు. కాబట్టి నీ జీవితమే నీకు ఒక ఇన్స్పిరేషన్. ఆస్తులు సంపాదించుకోవటంలో ఆప్తులు కోల్పోకూడదు. అంతస్తులు నిర్మించుకోవటంలో ఆత్మీయ ఆప్యాయతలను కోల్పోకూడదు. సౌకర్యాల కోసం చింతిస్తూ వెలకట్టలేని సంతోషాన్ని వదులుకోకండి. హోదాల వేటలో పడి హుందాతనాన్ని బలి చేసుకోవద్దు. అప్పుడే పెంకుటిల్లో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండగలరు. తినే పెరుగన్నమైనా సద్దన్నమైనా సరే ఔషధంలా పనిచేస్తుంది నీకు. కష్టం నీకు మాత్రమే కనిపించే దయ్యం లాంటిది. దాని గురించి ఎవరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. అదిగో అక్కడుంది అని చూపించనా కనిపించదు. కానీ కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటి భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు. అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. కానీ జీవితం మాత్రం ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లు ఉంటుంది. ముగిసేలోపు ఒక్కొక్కరుగా దిగిపోతూ ఉంటారు. మన కోసం ఎవ్వరూ ఆగరు అన్న నిజం తెలిసిపోతూ ఉంటుంది. కోపం, కష్టం, జీవితం మూడు మనవే. కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు. మనం చెప్పిన చోటికి ఎప్పుడూ రావు. ఇదే జీవితం. ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. కానీ ఒదిగి ఉండటం ఇష్టం ఉండదు. కానీ ఒదిగి ఉంటే ఒదిగి ఉంటేనే ఎదగు ఎదుగుతారు అన్న నిజం గుర్తుంచుకోవాలి. నువ్వు పిండంగా ఉన్నప్పుడే దేవుడు నీకు నేర్పించేశాడు తల్లి గర్భంలో ఒదిగి ఉండటం. ఇప్పుడు ఎందుకు ఒదిగినంటున్నావు చెప్పు? తల్లి గర్భంలో ఒదిగి ఉంటావు కాబట్టే అన్ని అవయవాలతో పరిపూర్ణమైన పసిపాపలా ఎదిగి అందమైన ఈ సృష్టిలోకి వస్తున్నావు. అందుకే ఎదగాలి అంటే ముందుగా ఒదిగి ఉండటం నేర్చుకో మిత్రమా. ఎక్కువగా ఆలోచించడం శరీరానికి మరియు మనసుకు హాని చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా స్పందించడం మరియు ఆలోచించడం ఒక వ్యసనమే అవుతుంది. ఇతరులను హింసించడమే పాపం కాదు, అతిగా ఆలోచిస్తూ స్వయాన్ని స్వయం దుఃఖపరుచుకోవడం మహాపాపం. కాబట్టి నిశ్చింతగా చక్రవర్తులై ప్రతి ఆలోచన ఆనంద స్వరూపుడై పరమాత్మతో ముడివేస్తే జీవితంలో అన్ని చిక్కుముడులు విడిపోతాయి, ఆలోచనలు పొదుపవుతాయి. ఆలోచించాలి, కానీ అవి నీ జీవిత గమ్యం కోసం ఆలోచించాలి, నీ జీవిత లక్ష్యం కోసం ఆలోచించాలి. మనసుకు గాయం చేశారని మనుషుల్ని దూరం చేసుకోవడం వల్ల సమస్యకు పరిష్కారం లభించదు. ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడవలసి వచ్చిందో అర్థం చేసుకోగలిగితే నూటికి తొంభై మంది సమస్యలు తీరిపోయినట్టే.
నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చేత ఆశపడకు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడకు, నీ ఆత్మ గౌరవం పణంగా పెట్టి ప్రేమించకు, నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వాలని చూడకు, నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాలను పంచుకోవద్దు, నీది కానిది దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు, నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా అక్కడ ఉండవద్దు. నువ్వంటే ఇష్టం లేదు అని ఎవరు ప్రత్యేకంగా చెప్పరు మిత్రమా. వారి ప్రవర్తన బట్టే నువ్వు అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా నువ్వే దూరం అవ్వాలి. విలువలేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైనా సరే వదిలేసి వెళ్ళటం మంచిది. నీకు విలువ ఇవ్వని వారి వద్దకు వెళ్ళి నీ విలువను పోగొట్టుకోవద్దు. నీ అభివృద్ధి చూసి ఈర్ష్యపడే వారికి దూరంగా ఉండు. నీ ముందు ఒకలా నీ వెనుక ఒకలా ఉండే వారిని దూరం పెట్టు. అభిమానించే వాళ్ళను, ప్రేమించే వాళ్ళను, సాయం చేసిన వాళ్ళను ఎప్పటికీ మర్చిపోకు, దూరం చేసుకోకు. విన్నారు కదా అండి, ఈ మంచి Motivetional మాటలు మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.